ఫ్రెండ్స్ అందరికీ ఈరోజు నేను రథసప్తమికి వేసుకునే రథం ముగ్గులు అయితే ఒక రెండు వేస్తున్నాను. ఈజీగా మనం వేసుకోవచ్చు. లైన్లు అయితే ఫస్ట్ ఒక 5 లైన్లు వేసుకోండి. ఇలా రాదు అనుకునే కంటే ఇలా ఈజీగా మనం వేసేసుకోవచ్చు. ఇలా 5 లైన్లు వేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే ఫస్ట్ కలిపేసుకోవాలి. చాలా సింపుల్, మనకు వచ్చే విధంగా మనం వేసుకోవచ్చు. రాదు అనుకునే కంటే ఇలా ఈజీగా అందంగా వేసుకోవచ్చు. లాస్ట్ వరకు చూడండి ఎలా వేయాలనేది అయితే మీకు ఈజీగా అర్థమైపోతుంది. అందంగా అయితే వస్తుంది. మనం బియ్యం పిండితో కనుక ముగ్గులు వేసుకున్నామంటే చాలా మంచిది. ముగ్గు ఎలా వేయాలని అయితే నేనైతే చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే చక్రాలు వేసుకోవాలి రథంకి. ఇప్పుడు స్ట్రేట్గా ఒక 2 లైన్లు తీసేసుకోవాలి. ఇలా ఇటు సైడ్ 2, అదేవిధంగా ఇటు సైడ్ 2 లైన్లు. రాని వారి కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని 2 లైన్లను పైనుంచి 2 లైన్లు కానే విధంగా ఇలా ఒక స్టెప్ బై స్టెప్ అనమాట. కొంచెం ఇలా కొంచెం వదులుకుంటూ ఇలా ఒక 5 లైన్లు అయితే ఇలా వేసుకోవాలి. ఇలా 5 లైన్లు వేసుకున్న తర్వాత దీనికి ఇలా ఆనించి కలిపేసుకోవాలి. ఇలా 5 లైన్లకి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపేసుకొని ఇలా చూడండి ఈ విధంగా తెచ్చేసుకుని పైన సూదిగా ఉంటుంది కదా రథములకి, ఇలా వేసుకుంటే ముగ్గు మనకి రథం ముగ్గు రెడీ అయినట్టే. చూడండి ఈ విధంగా వేసే దాన్ని బట్టి ఉంటుంది. ఎవరికి ఎంత మంచిగా వేయడం వస్తే అంత ఈజీగా మంచిగా వేసేసుకోవచ్చు. పైన అయితే నేను చిన్నగా కలవ పువ్వు అయితే వేస్తున్నాను. నాకు వచ్చే విధంగా అయితే నేను ఇలా వేస్తున్నాను. ఇంకా ఇలా పైన అయితే చిన్నగా ఒక కలువ పువ్వు అయితే వేసుకున్నాను. పైనుంచి ఇలా కొంచెం అందంగా ఉండడం కోసం పిండితో వేస్తాం కాబట్టి మంచిగా వేసుకోవచ్చు. ఈ పైకి అయితే లాస్ట్కి మనము జెండా వేసుకోవాలి. రథసప్తంకి ఇలా ఇలా అయితే జెండా వేసుకోవాలి. చూడండి ఇలా ఇలా అయితే వేసుకోవాలి. మనం ఇక్కడ కొంచెం పసుపు కుంకుమతో అలంకరించుకున్నామంటే అందంగా కనిపిస్తుంది. ఇప్పుడు సెంటర్లో సూర్యభగవాన్ని ప్రతిమ వేసుకోవాలి, అంటే సూర్యుడిది వేసుకోవాలి రౌండ్గా. ఇలా మనం బియ్య పిండితో వేస్తాం కాబట్టి ఇదంతా కలిపేసుకోవాలి. ఇలా ఉంచుకున్న మంచిగానే కనిపిస్తుంది. పసుపు కుంకుమ వేస్తాం కాబట్టి మొత్తం వేసుకుంటే అందంగా కనిపిస్తుంది. ఇప్పుడైతే ఈ విధంగా 4 చుట్టులు ఇలా వేసేసుకోవాలి. సూర్యభగవాన్ని ప్రతిమ అన్నట్టు ఇలా చిన్న చిన్నగా.
ఇలా ఇలా అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం కొంచెం కింద డెకరేషన్లా కావాలనుకుంటే ఇలా లైన్స్ వేసుకుంటే కొంచెం అందంగా ఇంకా కనిపిస్తుంది. రథసప్తమి రోజు తప్పకుండా మనమైతే ఇంటి ముందు రథం ముగ్గు వేసుకోవాలి. చాలామంది రథసప్తమి రోజు సూర్యభగవానికి పూజిస్తారు. ఇలా రాదు రాదు అనుకునే కంటే ఈజీగా వేసేసుకోవచ్చు అని అయితే రాని వారి కోసము చెప్తున్నాను. ఇలా కొంచెం రౌండ్ చేసుకుంటే ముగ్గు రథం అనేది అందంగా కనిపిస్తుంది. చూడండి, రథం అయితే రెడీ అయింది. ఇప్పుడు తాడు పట్టి గుంజడానికి అనేసి మన ఇష్టం ఇలా వేసుకోవచ్చు. నేనైతే ఇలా తాడులో అయితే ఇలా ఎక్స్ట్రా వేసాను. ఇది ఉంది కదా ఇటు సైడ్ ఇంకో లైను సెంటర్లో, దీన్ని ఇలా ఇలా ఈజీగా మనము రథం ముగ్గు వేసుకోవచ్చు. రాదు అనుకునే కంటే ఇలా సింపుల్గా అయినా వేసుకోవాలి రథం ముగ్గు. ఈ రథం ముగ్గు నచ్చితే లైక్ చేయండి. ఇంకా రెండోది వేసి చూపిస్తాను, సింపుల్గా ఎలా వేసుకోవాలన్నది అయితే చూడండి. రెండో ముగ్గు చూపించే ముందు లాస్ట్కి అయితే కొంచెం పసుపు కొంచెం కుంకుమ తీసుకున్నాను. దీంట్లో కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు పసుపులో కొంచెం ఈ చాక్ పీస్ ఇలా ముంచి ఇలా రౌండ్ చేసుకోవాలి, అప్పుడు అందంగా కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కుంకుమలో కొంచెం ముంచి ఇలా పెట్టేసుకుంటే ముగ్గు అందంగా కనిపిస్తుంది. ఈ విధంగా బుట్టలు పెట్టేసుకుంటే ముగ్గు అందంగా కనిపిస్తుంది. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి. ఇప్పుడు సెకండ్ రథం ముగ్గు అయితే వేస్తున్నాను. సెకండ్ రథం వచ్చి ఇలా డబ్బా షేప్లో అయితే మనకు ఇలా ఫస్ట్ అయితే డబ్బా షేపు ఇలా బాక్స్ కొట్టుకోవాలి. ఫస్ట్ ఇలా రౌండ్ చుట్టేసుకోవాలి. ఇలా నెక్స్ట్ వచ్చేసి 4 వేసుకోవాలి, తర్వాత 3 వేసుకోవాలి, నెక్స్ట్ వచ్చేసి 2, లాస్ట్గా 1 వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కిందకి ఒక మూడు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత రౌండ్గా అయితే చక్రాలు కిందన ఇలా 2 ఇట్లు 3 లైన్ల కింద 2 చక్రాలు అయితే ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడ పైన ఒక లైన్ వేసుకొని ఇలా జెండా వేసుకోవాలి. మళ్ళీ ఇటు సైడ్ కూడా సేమ్ అలాగే, మళ్ళీ పైన కూడా ఒక జెండా వేసుకోవాలి. ఇప్పుడు సెంటర్లో సూర్యనారాయణ స్వామి ప్రతిమ వేసుకోవాలి. దానికంటే ముందుగా కిందికి ఇలా చిన్న కలవ పువ్వు ఒకటి వేసుకొని దానిపైన మన సూర్యనారాయణ స్వామి ప్రతిమ నిలుసునే ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కిందికి ఇలా కొంచెం డెకరేషన్ కోసం అయితే ఇలా ఇలా రెడీ చేసుకోవాలి అందంగా కనబడడం కోసం. ఈ విధంగా చిన్న చిన్న లైన్లో ఒక 5 వేసుకుంటే, కొంచెం చిన్న రౌండ్ లాగా వేసుకుంటే అందంగా కనిపిస్తుంది. ఇలా ఈజీగా సింపుల్గా రథం ముగ్గు అయితే వేసుకోవచ్చు. ఈ రెండు రథం ముగ్గుల్లో మీకు ఏ రథం ముగ్గు నచ్చిందో అయితే కామెంట్ చేయండి. నాకు వచ్చే విధంగా సింపుల్గా వేసుకోవచ్చు అని అయితే మీకు చూపిస్తున్నాను. ఇలా కిందికి కూడా ఈ కలువ పువ్వు కలిసే విధంగా ఇలా కొంచెం అందంగా కనిపించడం కోసం ఈ విధంగా అయితే సింపుల్గా వేసుకున్నాను. మీకు ఈ రథం ముగ్గుల్లో ఏ ముగ్గు నచ్చిందో అయితే కామెంట్ అయితే చేయండి. దీనికి ఇప్పుడు కొంచెం పసుపు కుంకుమ కనుక పెట్టుకున్నామంటే చాలా అందంగా కనిపిస్తుంది. తప్పకుండా కంపల్సరీగా మనము రథసప్తమి రోజు అయితే రథం ముగ్గులు వేయాలి. సింపుల్గా ఈజీగా ఈ విధంగా వేసుకోవచ్చు. ఈజీగా రథం ముగ్గు వేసిన తర్వాత అయితే ఇలా పసుపు కుంకుమ అయితే బొట్లు పెట్టేసుకున్నాను. చూసారు కదా నేను వేసే రథం ముగ్గులు. ఈ ముగ్గులు కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఆదరణ వల్ల మా ఛానల్ అయితే ఇప్పటి వరకు ఇలా రన్ అవుతుంది. ఇంకొంచెం మంచిగా మా ఛానల్ గ్రోత్ అవ్వాలని కోరుకుంటూ తప్పకుండా వీడియోకి అయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు వచ్చే విధంగా సింపుల్గా ఈజీగా అయితే ఇలా వేసి చూపించాను. తెలియని వారి కోసమైనా అయితే ఈ ముగ్గులు వేశాను. అందరూ రథసప్తమి రోజు ఇలా ఈజీగా ముగ్గులు వేసుకోండి. ఓకేనండి, thanks for watching.